ఇప్పటి వరకు జగన్ సార్ చెప్పిన ప్రతి మాట వెనక్కి తగ్గకోకుండా, ఎవరికి భయపడుకోకుండా మేము సొంతంగా ఎవరికి ఏది సంక్షేమ పథకాలు అందుతాయో ప్రతి ఒక్కటి వాళ్ళకి అందజేస్తున్నాము. పార్టీలు ఏ పార్టీ వచ్చినా మా వాలంటీర్ వ్యవస్థని ఏమీ చేసుకోలేరు.
వెరీ గుడ్ అమ్మా. ఇప్పుడు వాలంటీర్స్ ని చాలా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నాయి. సో దానికి మీరు ఏం చెప్తారు? ప్రతిపక్ష పార్టీలు
చెప్తుంటారు మేడం, ప్రతిపక్షాలు అంటే వాళ్ళు చెప్తారు.
మీరు జగన్ సార్ వారియర్స్ గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే మేడం, ఎవరన్నా అంతే మేడం, ఎవరన్నా ఏమన్నా చేసుకొని మేమైతే జగన్ సార్కి సపోర్ట్ చేస్తాము.
ప్రతిపక్షాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మరి జగన్ సార్ సీఎం అయినా మేము చేస్తాము.
Very good. ఇంకోటమ్మా, మహిళలకి ఎక్కువగా మహిళలకి అవకాశం కల్పించారు కదా వాలంటీర్స్ గా, సో దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
నేనైతే చాలా ఫీల్ అవుతున్నా మేడం. అసలు ఇంట్లో నుంచి బయటికి రాను, అలాంటిది వాలంటీర్ గా అంటేనే మా ఆయన పంపించినారు మేడం. నాకైతే అది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. టీడీపీ వాళ్ళు అనేది కాదు మేడం, వైఎస్ఆర్ పార్టీ అనేది కాదు, కానీ ముందు వాలంటీర్ వ్యవస్థ వైఎస్ఆర్ పార్టీలో వచ్చింది కాబట్టి మేము ఎప్పటికీ మర్చిపోము మేడం.
Very good. మీకు ఒక గుర్తింపునిచ్చి అవకాశం ఇచ్చారు కదా మీరు, అంటే ముఖ్యంగా మన ముస్లిమ్స్ ఇంట్లో పద్ధతి కూడా బయటికి రారు చాలా వరకు, కానీ ఇక్కడ చూస్తుంటే చాలా మంది ముస్లిం అమ్మాయిలు ఉన్నారు.
ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నాం మేడం.
అంటే సేవకి మారుపేరుగా వాలంటీర్స్ అందరు పనిచేస్తున్నారు కదా, సో మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది మేడం. మళ్ళీ ఇంకోసారి జగన్ సారే కావాలి మేడం.
అసలు రావాలని కోరుకుంటున్నాను.
మీ క్లస్టర్స్ లో మీరు ఎలా పనిచేస్తున్నారు?
సార్ చెప్పినవన్నీ నెరవేరుస్తున్నాం మేడం.
పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
జగన్ సారే సీఎం కావాలంటున్నారు మేడం ప్రజలు
ప్రజలు కూడా
అసలు వాలంటీర్ వ్యవస్థ రాకముందు మేమంటే ఎవరో తెలియదు మేడం.
కూడా. మేము మీ సేవ చుట్టూ తిరగాలమ్మా, ఇప్పుడు ఆ పనే లేదు మాకు
సేవ చేసేదానికి ముస్లిము, తెలుగు వాళ్ళు, క్రిస్టియన్ ఇవన్నీ మనకి
మేడం.
లేవు మేడం.
మరీ ముఖ్యంగా చెప్పాలంటే మన పార్టీ వాళ్ళకంటే అదర్ పార్టీస్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు మేడం పథకాలు.
ఒక మనిషిగా మనం ఏదో మంచి చేయాలా, అది చేస్తాం ఖచ్చితంగా.
అవును మేడం.
మన పార్టీ కంటే పక్క పార్టీ వాళ్ళే ఎక్కువ తీసుకుంటున్నారు పథకాలు.
పక్క పార్టీ వాళ్ళే ఎక్కువ తీసుకుంటున్నారు.
బెనిఫిట్స్
పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు. మీరు వాలంటీర్స్ గా మీకు ఇచ్చిన అవకాశాన్ని ముందుకు ఏ రకంగా తీసుకుపోతారు ఇంకా నెక్స్ట్?
సార్ ఊహించిన దానికన్నా మేము ఇంకా ఎక్కువగా వాళ్ళకి సేవ చేయాలని ఫీల్ అవుతున్నాం.
ఎక్కువైనా చేయాలనుకుంటున్నాం మేడం.
చాలా
మీ అందరికీ మన ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారు అవకాశం ఇచ్చారు కదా, సార్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Special thanks madam.
Special thanks. Very good. ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా వాలంటీర్ వ్యవస్థలో?
ఏం లేదు, ఏం సమస్య వచ్చినా మేము తీర్చుకోగలం, ఆ ధైర్యం మాకుంది
సో చక్కగా అందరు బాగా very good, very good, very good. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు డిగ్రేడ్ చేసి మాట్లాడారు, సో దానికి మీరు ఏం చెప్తారు?
మేడం.
వెనకల కుక్కలు ఎన్నైనా మురుక్కుంటాయి మేడం, అది మన
వాలంటీర్ల మీద పెట్టే కాన్సన్ట్రేషన్ జనాల మీద పెడితే వాడు ఎప్పుడో బాగుపడతాడు.
వెరీ గుడ్ అమ్మా. Right, thank you, thank you so much మా.